ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి జూన్ 12వ తేదీకి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో జూన్ 12వ తేదీ నుంచి అమ్మకు వందనం అమలు చేయబోతున్నాం. ఇంతకు ముందు ఆల్రెడీ పెంచిన పింఛన్లు అమలు చేస్తున్నాం. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తున్నాం. డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. జూన్లో అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం. ఆగస్టు 15th నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం అంటూ మేము చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలవుతున్నట్లే, ఇంకా దీని గురించి ఎవరు మాట్లాడకూడదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవంగా వాటిల్లో ఆడబిడ్డ నిధి కానీ నిరుద్యోగ భృతి కానీ వాటి గురించి ప్రస్తావించలేదు. అంటే వాటిని పూర్తిగా తీసి పక్కన పడేసినట్టు మనకు అర్థమైంది. సరే, ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయన తనయుడు లోకేష్ గారు చెప్పిన మాట అయితే, ఇంకా కొంతమంది అత్యుత్సాహంతో ఓన్లీ సూపర్ 6 ఒకటే కాదు, మేము చెప్పిన 143 హామీలు కూడా అమలు చేసినాం, ఇంకా మేము చేయాల్సింది ఏమీ లేదు, సంక్షేమం పరంగా హామీల పరంగా కేవలం అభివృద్ధి మాత్రమే చేయాలి, అది కూడా అమరావతిని అభివృద్ధి చేయాలి అంటున్నారు. సరే, వీళ్ళు భవిష్యత్తులో అభివృద్ధి ఎట్లా చేస్తారు, అమరావతిని ఎట్లా అభివృద్ధి చేస్తారో మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే చెప్పిన సంక్షేమం ఇవ్వలే, అరాకొరగా చేసి మేము చేసేసినామంటున్నారు. రేపు అభివృద్ధి కూడా అలాంటిదే ఉంటుంది. సరే, ఇదంతా ఎలా ఉన్నా ఎన్నికలకు ముందు వీళ్ళు ఒంటరిగా రాలేక ముగ్గురు కూటమిగా కట్టి జనసేన, తెలుగుదేశం, బీజేపీ వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద చాలా విమర్శలు చేసిండ్రు, చాలా తప్పుడు ఆరోపణలు చేసిండ్రు. మేము అధికారం లేకొస్తే ఏం చేస్తామనేటువంటి హామీలు కూడా ఇచ్చిండ్రు. ఒకరు కాదు, ముగ్గురు ఇచ్చిండ్రు. సరే, తెలుగుదేశం వాళ్ళు ఏం ఆరోపించినా, ఏం మాట్లాడినా, ఏం మోసం చేసినా వాళ్ళకు పెద్ద విలువ ఏం లేదు. ఎందుకంటే ప్రతి ఎన్నికలు ఇలాంటి మాటలు మాట్లాడడం, అధికారం లేక వచ్చిన తర్వాత తూతూ మంత్రం 1-2 చేయడం, మళ్ళీ ఎన్నికలు ఓడిపోవడం, కొన్ని రోజులు ప్రతిపక్షంగా ఉండడం, మళ్ళీ అధికారం లేక రావడం, ఇది తెలుగుదేశానికి ఉన్నటువంటి ఆనవాయితీ. సరే, ముఖ్యంగా ఇక్కడ మనం ప్రస్తావించాల్సింది ఏంటంటే జనసేన, బీజేపీ గురించి. అందులో బీజేపీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మేడం పురంధేశ్వరి గారి గురించి, తర్వాత జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలి. వీళ్ళు ముఖ్యంగా ఎన్నికలకు ముందు వీళ్ళిద్దరూ మాట్లాడినటువంటి మాటలు కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయి. సరే, అన్నీ మనం చెప్పలేకపోయినా కొన్నింటి ముఖ్యమైనటువంటివి. ముఖ్యంగా భద్రత గురించి మాట్లాడిండ్రు, అంటే శాంతి భద్రతల గురించి మాట్లాడిండ్రు, రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడిండ్రు, మద్యం గురించి మాట్లాడిండ్రు, తర్వాత పరిపాలన విధానంపై మాట్లాడిండ్రు, తర్వాత చాలా విషయాల మీద మాట్లాడిండ్రు. ముఖ్యంగా మేడం పురంధేశ్వరి గారు అయితే గత ప్రభుత్వం మీద శాంతి భద్రతకు సంబంధించి మాట్లాడుతూ మహిళలకు స్వేచ్ఛగా బతికే హక్కు లేదు, చాలా మంది మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్నాయంటే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడమే కాకుండా ఇంకొక అడుగు ముందుకేసి 30,000 మంది మహిళలు, బాలికలు మిస్ అయిపోయినారు అని ఆరోపించడం జరిగింది. ఆ తర్వాత మద్యమం గురించి కూడా, అంటే ఇదే తాగేటువంటి మద్యం గురించి కూడా మేడం పురంధేశ్వరి గారు కూడా అప్పుడు వైసీపీ గవర్నమెంట్ నకిలీ మద్యం అనేది అమ్మింది, దాని మూలంగా చాలామంది ప్రాణాలు కోల్పోయినారు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అలాంటి మాటలు మాట్లాడుతూ ఇంకా కొంచెం ముందుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం మద్యం మీద వచ్చినటువంటి ఆదాయంతో ప్రభుత్వాన్ని నడుపుతుంది అన్నారు. తర్వాత రాష్ట్ర అప్పుల గురించి కూడా ఇద్దరు మాట్లాడారు. మేడం పురంధేశ్వరి ఇంకా కొంచెం ఎక్కువ మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు? కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది, కేంద్ర ఆర్థిక శాఖ నుంచి నేను నివేదికలు తెప్పించుకున్న పరిమితిని మించి 14 లక్షల కోట్లు చేసిర్రు, దీని మూలంగా శ్రీలంక, బర్మా, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అయిపోతుందని మేడం గారు ఆరోపించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అలాంటి ఆరోపణలే చేసిండ్రు. తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ మేడం పురంధేశ్వరి గారు కానీ రాష్ట్రంలో స్వపక్షానికి ఒక రకమైన చట్టము, విపక్షానికి ఇంకొక రకమైన చట్టం అమలు చేస్తుండ్రు. మాకు అంటే అధికారం లేనటువంటి వ్యక్తులకు శాంతి భద్రత కల్పించడంలో పోలీసులు వైఫల్యం చెందినారని మాట్లాడడం జరిగింది. ఇట్లా కామన్గా కొన్ని మీద మాట్లాడింది. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత సరే పవన్ కళ్యాణ్ గారు అడపాదడప ఒక 2-3 నెలలు కొద్దిగా హుషారు ఉండి కొన్ని అంశాల మీద మాట్లాడి ఏదో చిన్న చిన్న గిరిజన ప్రాంతాలపై రోడ్లు వేయడం ఏదో మొత్తానికి ఒక షో చేసిండు. కానీ మేడం పురంధేశ్వరి గారు ఎక్కడే కానీ మాట్లాడలేదు. అదే గెలిచిన ఆ నెల రోజుల్లో ఆ యొక్క వేడుకల్లో ఒకసారి కనుక్కున్నారు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మండలిలో డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి జకియా ఖానం గారు బీజేపీలో చేరుతున్నటువంటి సందర్భంగా కనపడిండు. దివంగత హరికృష్ణ గారు వాళ్ళ కుమారుడు దివంగత జానకీరామ్ గారి కుమారుడు ఈ యొక్క సినిమా ప్రవేశం చేస్తున్న సందర్భంలో అక్కడ ఒకసారి కనపడ్డారు. ఆ తర్వాత ఎక్కడే కానీ రాష్ట్రంలో ఈ ఏడాది రోజులు ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కానీ, ఎన్నికలకు ముందు మనం ఏం మాట్లాడినాం వాటికి సమాధానం చెప్పాలనే ప్రయత్నం కానీ ఏమి చేయలేదు. అంటే మేడం గారు అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా ఈ సంవత్సరం రోజుల్లో పరిపాలన బ్రహ్మాండంగా ఉందని ఏమైనా మీరు అనుకుంటున్నారా? నిజంగా వాస్తవ పరిస్థితులు క్షేత్రస్థాయిలో అలా ఉన్నాయా? సరే, సంక్షేమం గురించి మీరు ఎటు నిన్న జూన్ 12 తేదీకి ఇంకా మంగళం పాడేసిండ్రు. అంటే చేయకపోయినా తూతు మంత్రం కొన్ని చేసి ఎవరు అడగొద్దన్నారు, ఎవరు అడగను కూడా అడగర్లే, ఎందుకంటే ఆల్రెడీ మీరు చెప్పేసిండ్రు కాబట్టి. కానీ విధానాల పరంగా గత ప్రభుత్వం మీద ఎన్నో మాటలు మాట్లాడారు కదా మేడం, ముఖ్యంగా పురంధేశ్వరి గారు. శాంతి భద్రతల గురించి ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది మేడం? మీరు అధికారంలో ఇచ్చిన ఒక వారం లోపే కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో ఒక చిన్న బాలికను 5 మంది సామూహిక అత్యాచారం చేస్తే ఇంతవరకు ఆ శవం కనపడలే. అక్కడ మొదలైనటువంటి ఈ యొక్క మహిళల మీద అఘాయిత్యాల పర్వం. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో అప్పు తీర్చలేదని, అది తన భర్త చేసిన అప్పు తీర్చలేదని ఒక మహిళను చెట్టుకు కట్టేసి విపరీతంగా కొట్టేటువంటి సందర్భం, పరిస్థితులు ఉన్నాయి మేడం. దీనిపై ఎందుకు మాట్లాడడం లేదు మీరు? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు అయితే ముఖ్యంగా భలే ట్వీట్లు చేసేవారు, ఆడబిడ్డలకు నేను అండగా ఉంటా అది ఇది అని. మరి ఈరోజు ఈ సంఘటన ఎందుకు మాట్లాడడంలో అర్థం కాలేదు. తర్వాత రాష్ట్ర అప్పుల గురించి చాలా మాట్లాడినప్పుడు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ గురించి ఇప్పుడు ఒక సంవత్సరం రోజుల్లోనే దాదాపు 1,72,000 కోట్లు అప్పు అయింది. అమరావతికి సంబంధించింది కాకుండా అవి రెండు కలిపితే కూడా దాదాపు 2 లక్షల కోట్లు అవుతుంది. మరి ఎందుకు మాట్లాడడం లేదు? ఇద్దరు కూడా చూడాలి, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మేడం పురంధేశ్వరి గారు కానీ. ముఖ్యంగా ఇద్దరికి ఇంకో కామన్ పాయింట్ ఉంది. హిందూ ధర్మ పరిరక్షకులుగా, సనాతన ధర్మవాదులుగా ఎక్కడ ఏం జరిగినా గత ప్రభుత్వంలో ఎన్నో గుళ్ళు గోపురాలు కూలగొట్టినా చాలా చాలా మాటలు మాట్లాడారు. రీసెంట్గా చిత్తూరు జిల్లాలో వారం వ్యవధిలోనే 2 గుడులను లేపేసి ఆ స్థలాన్ని కబ్జా చేస్తుండ్రు. దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదు మీరు? మాట్లాడాలి. గతంలో మేడం గారు మద్యం గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు నకిలీ మద్యం ఇచ్చిన దాని మూలంగా 30,000 మంది, 1,00,000 మంది ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారని. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందమ్మా? ఏం జరుగుతుంది? హద్దులు లేకుండా విచ్చలవిడితనంతో ఊరూరు ఇంటింటా బెల్ట్ షాపులు వెలసి ఆ యొక్క దాంట్లో ఆ దందాలో కల్తీ జరుగుతుందో అంతకు మించి ఇంకా ఏమైనా జరుగుతుందో చూడాలి మేడం. అదేకాక మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు మీరు చేసిన ఆరోపణలు నిరూపించలేకపోయినారు, అది కల్తీ మద్యమా కాదా అని. అవి ఆరోపణలుగా ఉండిపోయినాయి, దాని మీద కూడా మాట్లాడాలి. ఇలా రాష్ట్రంలో నిత్యం జరుగుతూనే ఉన్నాయి. తిరుమలలో గోవులు జరిపినాయి, దాని మీద మాట్లాడడం లేదు. గుళ్ళు గోపురాలు కొట్టేస్తున్నారు, మాట్లాడడం లేదు. ఇంకా మీరు ఎందుకు మరి ఆరోపించడం ఇంతకు ముందు ఎన్నికలకు ముందు? అంటే కేవలం అధికారంలోకి రావడం కోసం మాత్రం మాట్లాడతారా? బాధ్యత లేదా? సరే, పవన్ కళ్యాణ్ గారు అంటే కొన్ని రోజులు మాట్లాడిండు, ఆ తర్వాత ఆయన కూడా ఎందుకు ఏమనుకున్నాడు, క్షేత్రస్థాయిలో మన పరిస్థితి బాగాలేదనుకున్నాడు, మనం చెప్పిన అన్ని హామీలు అమలు చేసే పరిస్థితి లేదనుకున్నాడు, లేదు చేయకపోయినా చేసినామని తెలుగుదేశాలు చేసేటువంటి ఒక ప్రచారం భవిష్యత్తులో మన రాజకీయం ఇబ్బంది కలుగుద్ది అనుకున్నాడు, ఏదో మొత్తానికైతే ఆయన కాముగా ఉండిపోయిండు. కానీ బీజేపీ చీఫ్ మేడం గారు కూడా మాట్లాడాలి కదా, మాట్లాడకపోతే ఎట్లా మేడం? అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే చాలా బాధపడిపోయిండ్రు. అమిత్ షా దగ్గర కూడా వెళ్ళిపోయిండ్రు, ఎప్పుడు లేనటువంటి బంధుత్వాన్ని కలుపుకొని కొన్ని రోజులు గ్యాప్ వచ్చిందని. ఈరోజు మరి ప్రతిరోజు నిత్యం అరెస్టుల పరం కొనసాగుతూనే ఉంది. చివరకు 70 సంవత్సరాల వయసున్న సీనియర్ జర్నలిస్టుని అరెస్ట్ చేసింది. అలాంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. వాటిపై ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మేడం మీరు? పరిపాలనా విధానంపై మాట్లాడాలి. వాలంటీర్లకు హామీ ఇచ్చిండ్రు, మీరు హామీ ఇచ్చిండ్రు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చిండ్రు, తీసి పక్కన పడేసిండ్రు. వాటి గురించి మాట్లాడాలి.
అధికారంలో లేనప్పుడు అధికారం కోసం ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడమే కాకుండా మీరు ఏదో చేస్తున్నటువంటి విధానం కరెక్ట్ అన్నట్టు ప్రశ్నించే విధంగా, అర్థం వచ్చే విధంగా ప్రశ్నించడం జరిగింది. సరే, అధికారం లేనప్పుడు మీరు ప్రశ్నించినా మీకు విలువ ఉంటుంది. మీరు అధికారం లేక వచ్చిన తర్వాత మీరు ప్రశ్నించడం కాకుండా దాన్ని బాధ్యతగా తీసుకొని చేయాలి. మరి ఆ బాధ్యత మీరు చేయట్లేదు. మరి అప్పుడు చేసినటువంటి మీ విమర్శలు, ప్రశ్నలకు ఇప్పుడు విలువ ఏముంటుంది? మీరు ఓన్లీ ప్రశ్నించడమే కాదు, రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు బాధ్యత కూడా మీకు ఉండాలి. కూటమిలో భాగమే కదా. ఆ రోజు మీరు ఇచ్చేటప్పుడు హామీలు ఉమ్మడిగా ఇస్తున్నాం, ఇది ఏ ఒక్కరికి సంబంధించింది కాదు అన్నారు కదా. మరి ఈరోజు ఏకపక్ష ధోరణితో తెలుగుదేశం మొత్తాన్ని ముందుకు తీసుకుపోతూ విచ్చలవిడితనం కొనసాగిస్తుండే రాష్ట్రంలో దీనిపై ప్రశ్నించాలి కదా. ఇంకా ఇసుక గురించి, ఇంకా తర్వాత గ్రావెలు, ఇంకా తర్వాత మట్టి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ రోజు చెప్పేటి విషయాలు. ఇప్పటికైనా మేడం పురంధేశ్వరి గారు ఎక్కడ ఉన్నా కూడా దయచేసి ఏడాది రోజులు పూర్తయింది కాబట్టి మామూలుగా మిమ్మల్ని పర్సనల్గా అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ కుట్రలో మీరు కూడా భాగం కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు కూడా భాగం కాబట్టి, సరే తెలుగుదేశం అంటే వాళ్ళకి ఎటు కుట్రలే అనుకోండి. ముఖ్యంగా మీరిద్దరు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ సంవత్సరం పరిపాలనలో ఏం జరిగింది, మీరు చెప్పినవన్నీ ఫుల్ఫిల్ చేయగలిగినరా, ఇంకా చేయాల్సిన బాధ్యత ఎంత ఉంది, వాస్తవ పరిస్థితులు ఏంది అనేటువంటిది ప్రజలకు వెల్లడిస్తే మీకు రాజకీయంగా అంతో ఇంత విలువ ఉంటుంది. లేకపోతే కూడా మీకు కూడా తెలుగుదేశంతో పాటు వాళ్ళతో సావాసం చేసినందుకు అధికారం కొన్ని రోజులు మాత్రమే, తాత్కాలికమైనటువంటి అధికారం మాత్రమే ఉంటుంది అనేది రాజకీయాలు నిరూపితమవుతుంది. కాబట్టి ఆలోచించండి. ఆలోచించడమే కాదు, నిజాలేంటి, ఏం జరుగుతుంది, ఒకవేళ మీరు చేయలేకపోతే ఎందుకు చేయలేకపోతున్నాం, ఎక్కడ సహకారం లేదు, సమన్వయం లేదు అనేటువంటి అన్ని అంశాల మీద మీరు స్పష్టత ఇస్తే మాలాంటి వాళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండదు అన్నదే మన యొక్క ఆలోచన.